సప్తపది ఆంధ్రభూమి మినీ నవల ఎనిమిదవ భాగం. అక్క అన్నయ్యలు ఎలా ఉన్నారు? అక్క కూడా ఏమైనా విశేషమా? ఒకసారి అందరూ సరదాగా రావచ్చు కదా, నేను పరాయిదాన్ని అయిపోయానా అని నిష్ఠూరమాడింది. ఈసారి వీలు చూసుకొని వస్తారులే, నీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకో. అక్కకింకా విశేషమేమీ లేదు. జ్యోతి, కబుర్లేనా లేక అమ్మకు కాఫీ పలహారాలు ఏమైనా చూసేది ఉందా? వద్దమ్మా, ఇప్పుడు అలాంటివన్నీ ఏం వద్దు, నేను ఇంకా పెడతాను. మా ఇంట్లో కాఫీ కూడా తాగకూడదని నియమం ఏమైనా ఉందా? అదేం కుదరదు, కాఫీ తాగితే కానీ నేను వెళ్ళనివ్వను. రేపు మన మనవడు వచ్చి మా అమ్మమ్మను మీరు సరిగ్గా చూడటం లేదని అంటే నేను ఏం సమాధానం చెప్పాలి చెప్పు? ఆవిడ చమత్కారానికి, మన మనవడు అన్న ఆవిడ సంబోధనకు సీత చాలా సంతోషించింది. చీర చూపించటానికి మధుగదిలోకి వెళ్ళింది జ్యోతి. అతను ఏదో పుస్తకం చదువుతున్నాడు. అతనికి సాహిత్యం పట్ల చాలా మక్కువ. మంచి పుస్తకాల సేకరణ కూడా అతనికి హాబీ. పెళ్ళయ్యాక అతని సాంగత్యంలో చాలా విషయాలతో పాటు సాహిత్యం పట్ల కూడా అవగాహన పెంచుకుంది. భర్తలో ఒక తండ్రిని, ఒక సఖుణ్ణి, ఒక మార్గదర్శిని చూడగలిగింది. ఒకరి మనసు ఒకరు గ్రహిస్తూ దాంపత్యంలో ఉన్న మధురిమలు ఆస్వాదిస్తూ అనురాగానికి ప్రతీకలుగా మిగిలారు. దాంపత్య మధురిమను ఎంత గ్రోలినా తనివి తీరదన్నట్లుగా ఉంది వారిద్దరికి. మీకేమైనా కావాలా అంటూ వచ్చింది జ్యోతి. పుస్తకంలోంచి తలెత్తు, ఈ వేళప్పుడు ఇలా అడుగుతున్నావు? ఎవరైనా వచ్చారా? అమ్మ వచ్చింది. మూడో నెలలో చలిమిడి అది తెస్తారట. ఈ చీర పట్టుకొచ్చింది. బాగుందా? చాలా బాగుంది. నువ్వు ఏ చీరలోనైనా అందంగా ఉంటావు. నాకు ఏమీ వద్దు, కానీ మీ అమ్మగారికి నా నమస్కారములు చెప్పు. ఆవిడతో నీకు ఇష్టమైనంత సమయం గడుపు. నీ జీవితంలో నా రాకతో అమ్మను దూరం చేసుకో అక్కర్లేదు. నేనేం అమ్మను దూరం చేసుకోవటం లేదు. ఎవరి స్థానం వాళ్ళది. మీ అవసరాలు చూడటం నా ప్రథమ కర్తవ్యం అంటూ నవ్వుతూ వెళ్ళిపోయింది జ్యోతి. కాఫీ తాగాక భోజనానికి ఉండమన్నా ఉండకుండా వెళ్ళిపోయింది సీత. జ్యోతి బలవంతం చేసినా కూడా సీత వినలేదు. ఏడవ నెలలో రంగరంగ వైభవంగా సీత సీత ఏడవ నెలలో రంగరంగ వైభవంగా సీమంతం జరిపింది సావిత్రి అమ్మగారు. చేతికి బంగారు కంకణాలు చేయించింది. పట్టు చీర, నిండుగా చేతికి గాజులు, అమ్మతనం సంతరించుకుంటున్న కొత్త అందాలతో ఉన్న కూతుర్ని చూసి ముచ్చటపడి మళ్ళీ తనే తన దిష్టే తగులుతుందేమోనని భయపడింది సీత. పురిటికి తీసుకువెళ్లాలని ఆశపడింది సీత. సున్నితంగా తిరస్కరించింది సావిత్రమ్మగారు. అనవసర ఖర్చులు నెత్తికెక్కించుకుంటారని. తన ఇంట్లో ఇక్కడ ఉన్న సౌకర్యాలు ఎలాగూ దొరకవు, కానీ లోకం ఏమైనా అనుకుంటుందని బాధపడింది. ఏదైనా ముద్దు ముచ్చట జరపటానికి కొడుకు మీదే ఆధారపడి ఉంది. వీళ్ళైతే ఆశించటం లేదు, కానీ రేపు రాధకు అన్ని ముచ్చట్లు తీర్చాల్సిందే.
ముందు రాధే ఊరుకోదు. తొమ్మిది నెలలు నిండాక పండంటి కొడుకును కన్నది జ్యోతి. హాస్పిటల్లో సహాయానికి వెళ్ళింది. సావిత్రమ్మ గారి బలవంతం మీద నెల పురుడు వెళ్లేదాకా ఆవిడికి తోడుగా వాళ్ళింట్లోనే ఉంది. బాబుకు నూనె నలుగు పెట్టి స్నానం చేయించటం, సాంబ్రాణి పొగ వేయటం మొదలుకొని అన్ని పనులు అమ్మ నాన్నమ్మ కలిసి చేస్తూ మనవణ్ణి చూసి మురిసిపోయేవారు. ఆ సమయంలో ఆ ఇద్దరిని చూసిన వారెవరు వాళ్ళిద్దరు వియ్యపురాళ్ళు అనుకోరు. పసుపు రాసుకున్న ఒళ్ళు, తెల్లటి చీర, వడికట్టు, తాంబూల సేవనంతో ఏ దివి నుంచో దిగి వచ్చిన రంభలా ఉన్న భార్యను రెప్పవేయకుండా చూసి మురిసిపోయేవాడు. ఇంత అందమైన భార్య తన సొత్తు అనుకునేవాడు మధు. ఒక చిన్న ప్రాణి అందరి జీవితాల్లో ఆనందం నింపింది. మేనల్లుణ్ణి చూసి మురిసిపోయిన రాఘవ బంగారు గొలుసు కానుకగా ఇచ్చాడు. ఎందుకన్నయ్యా ఇవన్నీ అన్న చెల్లెల్ని, నా మేనల్లుడికి ఏమైనా నీ పర్మిషన్ కావాలా? అయినా నీకు మేమేం చేశాం జ్యోతి? ఎప్పుడూ మా అందరి గురించి ఆలోచించేదానివి. నీకు నేను ఎప్పుడూ ఏమీ చెయ్యలేదు. ఇప్పుడు నేను ప్రేమతో ఇచ్చే కానుక కాదనకమ్మా అన్న రాఘవ మాటలతో జ్యోతి కళ్ళు చెమ్మగిల్లాయి. పేదరికం మాటున అనురాగాలు కూడా మరుగున పడిపోతాయి. స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్. తన ఉనికిని నిలుపుకోవటానికి ప్రతిరోజు శ్రమపడాలి. పొద్దున లేచింది మొదలు రాత్రి పడుకునేదాకా నిత్యావసరాల కోసం తాపత్రయపడాల్సి వచ్చే తమలాంటి కుటుంబాల్లో ప్రేమలకు ఆస్కారం తక్కువ. కనబరచాలన్నా సమయం ఉండదు. ఇప్పుడు కదా కాస్త ఒకరి గురించి ఒకరు ఆలోచించటానికి సమయం చిక్కింది. తమ సంసార నావను చుక్కాని పట్టుకొని సరైన త్రోవలో నడిపించాల్సిన తండ్రి అర్ధాంతరంగా పారిపోతే తల్లి జ్యోతి కష్టపడి ఆ నావను ఒడ్డుకు చేర్చారు. ఉద్యోగంలో చేరాక బాధ్యతలను గుర్తించటం నేర్చుకున్నాడు రాఘవ. ఉద్యోగస్తుడిగా సంఘంలో ఒక గౌరవ స్థానంలో నిలబడ్డాడు. ఇన్నాళ్ళు జ్యోతిని చూసి ఈర్ష్యపడ్డా ఆమె తెలివితేటలు, ఆలోచన విధానం, జీవితాన్ని అర్థం చేసుకునే పద్ధతి రాఘవకు అర్థమవసాగింది. ఇప్పుడు చెల్లెలంటే కించిత్ గర్వం, ప్రేమ కూడా ఇనుమడించాయి. ఆమె అలా ఆలోచిస్తే జీవితాన్ని ఆనందమయం చేసుకోవచ్చని గ్రహించాడు. ఎదుటివాణ్ణి చూసి ఈర్ష్యపడితే తాను పొందగలిగేది ఏదీ లేదని గ్రహించాడు. ఎంత కాదనుకున్న రాధకు జ్యోతి అదృష్టం తలుచుకున్నప్పుడల్లా ఈర్ష్యాభావం కలుగుతూ కెలుకుతుంటుంది. బారసాలకు వచ్చిన రాధ ఉండపట్టలేక డాక్టర్ అవ్వాలన్న నీ కోరిక తీరకపోయినా అనుకోని అదృష్టం నిన్ను వరించింది. పోనీ నువ్వు డాక్టర్ అవ్వకపోతేనేం, నీ కొడుకును డాక్టర్ని చేద్దువుగాని అంటూ హాస్యమాడింది. ఆ ఎత్తుపొడుపులేని శ్లేషను గుర్తించాడు మధు.
అనుకున్నవన్నీ జరగకపోయినా జరిగిన వాటితో సంతృప్తి పడటంలో మాధుర్యం ఉందక్క. చదువు అంటే ఉన్న ఇష్టంతో ఆశపడ్డాను. కానీ ఇప్పుడు ఇప్పుడు కూడా డాక్టర్ని అవ్వకపోయినా నా కోరిక తీరలేదని ఎందుకు అనుకుంటున్నావు? మా ఇంట్లో ఎంతో మంది ఎంతో మంచి లైబ్రరీ ఉంది. అందులో ఉన్న పుస్తకాలు నాకెంతో విజ్ఞానం అందిస్తున్నాయి. విద్యకు డిగ్రీలు కొలమానాలు కావు. డాక్టర్ను కాకపోయినా డాక్టరేట్ సంపాదిస్తాలే అంటూ చిరునవ్వుతో సమాధానమిచ్చిన జ్యోతిని చూసి ఏం మాట్లాడలేకపోయింది రాధ. బంధువులంతా వెళ్ళిపోయాక బాబుకు పాలు ఇవ్వటానికి గదిలోకి వచ్చిన జ్యోతితో బాబు పడుకున్నాక నీతో కాస్త మాట్లాడాలి అన్న మధుని ఆశ్చర్యంగా చూసింది జ్యోతి. చెప్పండి. బాబుని పడుకోబెట్టు, బాగా అలసిపోయినట్టున్నాడు. అంత అర్జెంటు కాదులే అన్నాడు. బాబుకు బట్టలు మార్చి కడుపు నిండా పాలు ఇచ్చి ఉయ్యాల్లో పడుకోబెట్టింది. ఇప్పుడు చెప్పండి ఏం మాట్లాడాలో అంటూ అతనికి దగ్గరగా కుర్చీ జరుపుకొని కూర్చుంది. మధు రాత్రి పడుకునేటప్పుడు తప్ప రోజంతా వీల్ చైర్లోనే కూర్చుంటాడు. ఏదో ఒక వ్యాపకం ఉంటేనే కానీ అతనికి తోచదు. అప్పుడప్పుడు మంచి వ్యాసాలు రాసి పత్రికలకు పంపుతుంటాడు. సైన్సు, ఫిక్షన్, హిస్టరీ, ఎకనామిక్స్, సాహిత్యం అన్నింటినా అన్నింటా అభిరుచి ఉంది. పుస్తకాలే అతని ప్రపంచం. జ్యోతి జీవితంలోకి ప్రవేశించాక అతని దినచర్యలో కాస్త మార్పు చోటు చేసుకుంది. జ్యోతి, నువ్వు డాక్టర్ చదవాలనుకున్నావా? ఓ అదా, మా అక్క అన్న మాటలు మీరు మర్చిపోలేదా? దానికి పని లేక ఎప్పుడో అనుకున్న మాటలు కెలికింది. నువ్వు అనుకున్నావా లేదా? అతని మాటల్లోని సీరియస్నెస్కు ఆశ్చర్యపోయి, ప్రతి మనిషి తెలి తెలిసి తెలియని వయసులో చాలా అనుకుంటారు. అలాగే నేను అనుకున్నాను. నిజంగా అది నీ కల అయితే ఆ కలను ఇప్పుడు నిజం చేసుకో. నీ వయస్సు ఇంకా ఏం మించిపోలేదు. ఇప్పుడు ఎలా కుదురుతుందండి, బాబును చూసుకోవాలి. మిమ్మల్ని, అత్తయ్యను, మామయ్యను, ఈ ఇంటిని చూసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది. భార్యగా, కోడలిగా, ఇప్పుడు తల్లిగా నా బాధ్యత రెట్టింపు అయింది. అందుకని మా బంగారు కొండ, ఆ విషయం మర్చిపోండి. లేదు, నువ్వు డాక్టర్ చదివి తీరాలి. అది తీరేదాకా మనం ఎన్ని శ్రమలకైనా ఓర్చుకుందాం. అమ్మ సహాయం ఎప్పుడూ ఉంటుంది. డబ్బుకు లోటు లేదు కాబట్టి మిగిలిన సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఎంసెట్ ఎగ్జామ్కు ప్రిపేర్ అవ్వు. ఎగ్జామ్స్ అయ్యి సీటు వచ్చి నువ్వు కాలేజీలో చేరేసరికి బాబాకి బాబుకి ఏడాది నిండుతుంది. అప్పుడు ఏం చేయాలో తర్వాత ఆలోచిద్దాం. మరో మాటకు తాడు తావివ్వకుండా మంచం మీదకి ఎక్కి మంచం మీద వాలిపోయాడు. భర్త స్థిర నిర్ణయం అర్థమైంది. ఇక తను ఆర్గ్యూ చేసినా ప్రయోజనం లేదు. ఈ రోజు దాకా తను తనను దేనికి శాసించలేదు. ఇప్పుడు తను చదవగలదా? భగవంతుడిదే భారం. మర్నాడు అత్తగారు కూడా, ఏమ్మా జ్యోతి, నీకు చదువు మీద అంత శ్రద్ధ ఉన్నప్పుడు అణుచుకోవటం ఎందుకమ్మా? బాబుని నేను చూసుకుంటాను. నా కోడలు డాక్టర్ అయిందంటే నాకు గర్వకారణం. బాబు గురించి ఏమీ చింతలేదు, నేను పెంచుతాను వాణ్ణి.
పెంచటంలో వాడిలో మళ్ళీ మా మధు చిన్నతనాన్ని నెమరవేసుకునే అవకాశం వస్తుంది. నేను ఒక్కరితోనే చేయలేకపోతే పని మనిషిని పెట్టుకుందాం. నువ్వు చక్కగా చదువుకో అమ్మా. బాబుకు మూడవ నెల వచ్చాక ఎంసెట్ కోచింగ్లో జాయిన్ అయింది జ్యోతి. ఒప్పుకోపోయిన బాబును చూడటానికి ఒక పని మనిషిని, వంటకు మనిషిని కుదిర్చారు. బాబుకు పాలు ఇవ్వటం తప్ప వేరే పని ఏమీ చేయనివ్వడం లేదు. స్వతహాగా చదువు మీద ఉన్న ఇంట్రెస్ట్తో పట్టుదలగా ఎంసెట్కు బాగా ప్రిపేర్ అయింది. మంచి ర్యాంక్ రావడంతో గవర్నమెంట్ కాలేజీలో సీటు వచ్చింది. సీత చాలా సంతోషించింది. ఈర్ష్యతో తన అన్న మాటలు కూడా చెల్లెలకు అనుకూలంగా తిరగటం బాధ కలిగించినా పైకి మాత్రం చెల్లెలికి శుభాకాంక్షలు తెలిపింది రాధ. ఇప్పుడు సమస్య జ్యోతి చదువు కోసం హైదరాబాద్ వెళ్ళాలి. బాబుని విడిచి ఉండటం కష్టం. సమస్య ఏమీ లేదు. నువ్వు హాస్టల్లో ఉండి చదువుకో. వీకెండ్లో ఇక్కడికి వద్దు. కానీ నువ్వు రాలేని పరిస్థితుల్లో అమ్మ బాబును తీసుకొని అక్కడికి వస్తుంది. నీ హాస్టల్కి దగ్గరగా ఉన్న హోటల్లో ఉంటే నీకు అక్కడికి రావటం కష్టం ఉండదంటూ సలహా ఇచ్చాడు మధు. కొంచెం బాధపడ్డా అంతకన్నా గత్యంతరం లేదు. మధు కోసం తను ఈ చదువు పూర్తి చేయాలి. సావిత్రమ్మ గారి దగ్గరుండి కోడలకు కావలసిన సామాన్లన్నీ సర్దింది. చీరలు వద్దు అంటూ సల్వార్ కమీజులు కుట్టించింది. నాకు అలవాటు లేదు అన్నా వినిపించుకోలేదు. చీరలో పెద్దదానిలా కనపడతావు, అదిగాక అందరూ వేసుకునే బట్టలే నువ్వు కూడా వేసుకుంటే నువ్వు ప్రత్యేకంగా కనపడవు అన్న అత్తగారి మాటలకు ఏమీ సమాధానం ఇవ్వలేకపోయింది. అత్తగారు మామగారు స్వయంగా వచ్చి కాలేజీలో చేర్పించారు. పుస్తకాలు, ఫీజులు అన్నీ అమర్చి ఆమెకు కొంత డబ్బు ఇచ్చి తిరిగి సాయంకాలం వెళ్ళిపోయారు. ఏమిటో బెరుకు బెరుకుగా ఉంది. ఏనాడు ఊరు వదిలి రాలేదు, ఒంటరిగా అస్సలు ఉండలేదు. కానీ రూమ్మేట్ శిరీష స్నేహంతో బెరుకుపోయింది. ఆ అమ్మాయిది ఆ ఊరే అయినా తను కూడా హాస్టల్లోనే జాయిన్ అయింది. బాబు ఏడాది వాడయ్యాడు. తాత నానమ్మలు వాడి ముద్దు ముచ్చట్లతో కాలక్షేపం చేస్తున్నారు. బాబు ముద్దు మాటలు మిస్ అవుతున్నానన్న బాధ బాధ వీకెండ్లో వచ్చినప్పుడు వాడితో గడిపి ఆ లోటు పూర్తి చేసుకుంటుంది. సప్తపది మినీ నవల తర్వాతి వీడియోలో వినండి.